రాజీవ్ యువ వికాస పథకం తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ప్రవేశపెట్టిన ఒక ముఖ్యమైన పథకం. ఈ పథకం అర్హులైన యువతకు మాత్రమే లబ్ధి చేకూరుస్తుంది. రాజీవ్ యువ వికాస పథకం. ఈ పథకం కింద అర్హులైన యువతకు మాత్రమే లబ్ధి చేకూరేలా రూపొందించబడింది. అర్హత ప్రమాణాలు ఏం కావాలి? నివాసం: దరఖాస్తుదారుడు తెలంగాణ రాష్ట్రానికి శాశ్వత నివాసి అయి ఉండాలి. వయస్సు: యువత 21 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల వయస్సు గలవారై ఉండాలి. ఈ పథకానికి అర్హులవుతారు. ఖచ్చితమైన వయస్సు పరిమితి అధికారిక నోటిఫికేషన్లో పేర్కొనబడుతుంది. విద్యా అర్హత: కనీసం 10వ తరగతి ఉత్తీర్ణత లేదా అంతకంటే ఎక్కువ చదివి ఉండాలి. నిరుద్యోగం: దరఖాస్తుదారుడు ప్రస్తుతం నిరుద్యోగిగా ఉండి స్వయం ఉపాధి పొందాలనే ఉద్దేశంతో ఉండాలి. కమ్యూనిటీ: ఈ పథకం ప్రధానంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సామాజిక వర్గాలకు చెందిన యువత కోసం రూపొందించబడింది. ఆదాయ పరిమితి: కుటుంబ వార్షిక ఆదాయం పథకం నిబంధనల ప్రకారం నిర్ణీత పరిమితి కంటే తక్కువ ఉండాలి. దరఖాస్తుదారుడు ఇతర ప్రభుత్వ ఆర్థిక సహాయ పథకాల ద్వారా లబ్ధి పొందకూడదు. ఆర్థిక సహాయం: అర్హులైన లబ్ధిదారుడు 3 లక్షల వరకు ఆర్థిక సహాయం అందించబడుతోంది. ఇందులో సబ్సిడీ 60% నుండి 80% వరకు లోన్ రూపంలో సహాయం ఉంటుంది. మొత్తం బడ్జెట్: ఈ పథకం కోసం 6,000 కోట్ల రూపాయలు కేటాయించబడ్డాయి. 5 లక్షల మంది యువతకు ఈ పథకం ద్వారా సహాయం అందనుంది. ఆన్లైన్ ద్వారా మార్చి 17 నుండి ఏప్రిల్ 5 వరకు దరఖాస్తులు స్వీకరించబడతాయి. అధికారిక వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేయాలి. అవసరమైన డాక్యుమెంట్లు: ఆధార్ కార్డు, రేషన్ కార్డు, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, విద్యా అర్హత సర్టిఫికెట్లు, passport size photo, mobile number, bank ఖాతా వివరాలు. దరఖాస్తుల స్కానింగ్ ఏప్రిల్ 6 నుండి మే 31, 2025 వరకు జరుగుతుంది. జిల్లా కలెక్టర్లు మరియు సంబంధిత కార్పొరేషన్ అధికారులు అర్హతను పరిశీలించి ఎంపికైన వారికి జూన్ 2, 2025 నాడు శాంక్షన్ లెటర్లు అందజేస్తారు. ఈ పథకం అర్హులైన యువతకు మాత్రమే లభిస్తుందని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. 4 అంతస్తుల భవనాల్లో ఉంటూ తనకు ఉద్యోగం లేదంటే కుదరదని స్పష్టం చేశారు. దరఖాస్తు చేసే ముందు అధికారిక నోటిఫికేషన్ను పూర్తిగా చదివి అన్ని షరతులను తప్పనిసరిగా పాటించాలని సూచించారు.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.